కేంద్ర బడ్జెట్లో BCలకు లక్ష కోట్లు కేటాయించాలని జాతీయ BC సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి శంతన్ రామరాజు గుజరాతీ భాషలో ప్రధానమంత్రి narendra modiకి విజ్ఞప్తి చేశారు. నేటి నుండి కేంద్ర ఆర్థిక బడ్జెట్ మొదటి సెషన్ సమావేశాలు ప్రారంభమవుతున్న సందర్భంగా స్థానిక అంబేద్కర్ సెంటర్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. జిల్లా కోఆర్డినేటర్ కమ్మగాని కృష్ణమూర్తి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో శంతన్ రామరాజు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. దేశంలో సగానికి పైగా ఉండి ఉత్పత్తి శ్రేణి వర్గాలుగా దేశ రాష్ట్ర ఆర్థిక రంగానికి వెన్నెముకగా ఉన్న బీసీలు అన్ని రంగాల్లో వెనుకబడిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీలను ఓటు బ్యాంకుగానే చూస్తున్న ప్రభుత్వాలు ఇకనైనా కళ్ళు తెరవాలన్నారు. ఈ బడ్జెట్ సమావేశాల్లోనూ BCలకు లక్షల కోట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆటో యూనియన్ అధ్యక్షులు, విద్యార్థి సంఘ నాయకులు, జర్నలిస్ట్ నాయకులు దొంతు పురుషోత్తం నేత, కొండి సాయి కిరణ్ నేత, కాంగ్రెస్ యువ నాయకులు, ఆటో డ్రైవర్స్ అసోసియేషన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి ప్రధానమంత్రి గారు ఇవాళ BCలకు కేంద్ర లోపల ఒక లక్ష కోట్లతోటి ఒక బ్యాంకు ఏర్పాటు చేసి, ఒక సంక్షేమ నిధి, సంక్షేమ మండలి ఏర్పాటు చేసి దాని ద్వారా బీసీల అభ్యున్నతి కావచ్చు, బీసీ యువతకు ఉపాధి కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ దేశం లోపల యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలు ఉత్పత్తి చేయని వర్గాలుగా కేంద్ర రాష్ట్ర ఆర్థిక రంగానికి వెనుముక ఉన్నటువంటి ఇవాళ బీసీలు ఇవాళ అన్ని రంగాల్లో వెనుకబడిపోవడానికి మీ యొక్క విధానాలే కారణం అని చెప్పేసి మేము ఘంటాపథంగా చెప్తున్నాం. అదేవిధంగా మరి ఎన్నో రోజుల నుండి కూడా మరి కేంద్రంలో మంత్రిత్వ శాఖ కావాలని చెప్పేసి పోరాటం చేస్తున్నారు. కానీ యాభై శాతానికి పైన బీసీలకు కేంద్రంలో ఒక మంత్రిత్వ మంత్రిత్వ శాఖ లేకపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరమైన విషయం. మరి ఆ మంత్రిత్వ శాఖ కూడా పూరించే విధంగా మీరు ఒక మంత్రిని ఏర్పాటు చేయాలి. బీసీ సమస్యలను కూడా మరి మీ దృష్టి తీసుకుపోయి సమస్యను పరిష్కరించే విధంగా మీరు ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి ఇలా బీసీ లోపల ఎన్నో అణగారిన వర్గాలున్నాయి, అణగారిన కులాలున్నాయి. మరి వారందరినీ కులం పేరుతో దూషించే పరిస్థితి వాళ్ళు నడుస్తూ ఉంది. మరి వాటన్నిటికీ భిన్నంగా ఇవాళ బీసీ యాక్ట్ను, బీసీ అట్రాసిటీ యాక్ట్ను కూడా తీసుకొచ్చి బీసీలకు న్యాయం చేయాలి, బీసీల ఆత్మగౌరవాన్ని కాపాడాలని చెప్పేసి ఇవాళ మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బీసీ యువత విద్య, వైద్య, మరి ఉపాధి రంగాల్లో కావచ్చు, రాజకీయ రంగాల్లో కావచ్చు పూర్తిగా వెనుకబడి ఉంది, తీవ్ర అసమానతలకు గురవుతున్నారు. కాబట్టి మరి బీసీలకు అన్ని రంగాలతో పాటుగా రాజకీయ రిజర్వేషన్లు అంటే ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, చట్టసభలో రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలి. ఆ దిశగా మీరు ముందడుగు వేసి.